వడ్డించేవాడు మనాడైతే బంతిలో ఏ మూల కూర్చుంటే ఏంటి, ఆకలి తీరా తినొచ్చు కదా. ఇప్పుడు ఈ నానుడి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు కదా? ఎస్, ఎన్నాళ్ళ నుంచో మనం కంటూ ఉన్న, ముఖ్యంగా ఉత్తరాంధ్ర కంటూ ఉన్న బంగారు కళ భోగాపురం ఎయిర్పోర్టు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ విషయంలో అన్ని మన్ని మంచి శకనాలు ఎదురవుతున్నాయి. ప్రభుత్వం మారగానే, కేంద్ర విమానయాన శాఖలో మన మంత్రి కొలువు తీరగానే అందరి ఫోకస్ ఇప్పుడు భోగాపురం మీదకే. సో భోగాపురంలో international airport coming very soon అనమాట.
భోగాపురం విమానాశ్రయానికి మహర్దశ, గేరు మార్చుకున్న నిర్మాణ పనులు. రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు, నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల బడ్జెట్. రెండేళ్లలోపే అందుబాటులోకి విమానాశ్రయం. తొలి దశలో ఏటా అరవై లక్షల మంది కెపాసిటీ. ఉత్తరాంధ్ర నడిబొడ్డున భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణం గత ఏపీ సర్కార్ ప్రియారిటీ లిస్టులోనే పైభాగాన ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత కోర్టు కేసులు పూర్తి చేసుకుని భూసేకరణలో రైతుల నుంచి ఎదురైన ఇబ్బందుల్ని దాటుకుని రెండు వేల ఇరవై మూడు మే మూడున సీఎం జగన్ మరోసారి శంకుస్థాపన చేశారు. వీలైనంత త్వరగా నిర్మాణం పూర్తి చేసి విమానాలను రన్వే మీదుగా దూసుకుపోయేలా రాష్ట్రంలో, కేంద్రంలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వాలు కొత్తగా కసరత్తు మొదలుపెట్టాయి. ఏపీఏడీసీఎల్ పర్యవేక్షణలో జీఎంఆర్ సంస్థ నేతృత్వంలో నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల ఖర్చుతో రెండు వేల రెండు వందల మూడు ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతోంది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్ మా తాలూకా జిల్లాకి పక్కనే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కొత్తగా వస్తున్నటువంటిది. అశోక్ గజపతిరాజు గారి టైంలో దానికి పునాదులు వేయడం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి లేకుండా కుంటిపడింది. మళ్ళీ ఈరోజు ఆ బాధ్యత నా మీద వచ్చింది కాబట్టి అది ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి రికార్డు టైంలో అది పూర్తి చేసి అక్కడ ఫ్లైట్స్ ల్యాండ్ చేసే విధంగా చేయాలనేది మా ఆలోచన. దాని గురించి ప్రత్యేక రివ్యూ మీటింగ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అక్కడున్న అధికారులందరితో కూడా పెట్టి దాన్ని ఇమీడియట్గా ప్రోగ్రెస్ వైపు నడిపిస్తాం, రికార్డ్ టైంలో పూర్తి చేస్తాం. అది one of the top most priorities.
Bhogapuram airport మూడు జిల్లాలకు అందుబాటులో ఉంటూ ఉత్తరాంధ్ర ప్రయాణికుల సౌకర్యంతో పాటు కార్గో కూడా అభివృద్ధి చెందే అవకాశముంది. తొలి విడతగా అరవై లక్షల ప్రయాణికుల సామర్థ్యంతో పాటు కార్గో రాకపోకలు కూడా పెరగనున్నాయి. భోగాపురం విమానాశ్రయం అందుబాటులోకొస్తే విశాఖలోని విమానాశ్రయం మూసివేయడానికి Airport Authority of India A A I ఇప్పటికే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కూడా ఇచ్చింది.
ప్రైవేట్గా కానీ గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా కానీ ఎంతోమంది నిరుద్యోగులకు అవకాశం వస్తుంది. అదే ఉత్తరాంధ్రలో ఎక్కువ మంది నిరుద్యోగులు కూలీలు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఒక అవకాశం కల్పించినట్టు అవుద్ది ఈ ఎయిర్పోర్ట్ రావడం వల్ల.
ముఖ్యంగా ఉత్తరాంధ్రలో కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ కూడా ఇప్పుడు మెరుగుపడుతుంది ఈ ఎయిర్పోర్ట్ ద్వారా. రోడ్లు అనేవి విశాలంగా పెంచడం జరుగుతుంది. పైగా ఎయిర్పోర్ట్ రావడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, చిరు వ్యాపారస్తులు బ్రతికేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు ఎయిర్పోర్ట్ లోపల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి ఆవశ్యకత ఉంది.
ఇప్పుడు పౌర విమానయాన మంత్రిగా కుర్చీ నెక్కిన రామ్మోహన్ నాయుడు ఉత్తరాంధ్ర వాసి కావడం, భోగాపురం ఎయిర్పోర్ట్ పనుల్ని ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవడం, ఇవన్నీ చూస్తే మరికొద్ది నెలల్లోనే భోగాపురం ఎయిర్పోర్ట్ విమానాల రాకపోకలతో కళకళ్లాడే రోజు ఎంతో దూరంలో లేనట్టే మరి.
భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు నిర్ణీత కాలంలో పూర్తయితే ఉత్తరాంధ్ర యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అదే జరిగితే వెనకబడిన ఉత్తరాంధ్ర జిల్లాలు సస్యశ్యామలంగా మారి పెద్ద ఎత్తున అభివృద్ధి పథాల్లో దూసిపోయే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Koteswararao, T V nine, Bhogapuram airport area నుండి.